Guntur Krishnanagar provident fund కార్యాలయం వద్ద సోమవారం ఆల్ పెన్షనర్స్ అండ్ రిటైర్డ్ పర్సన్స్ అసోసియేషన్ నోటికి నల్లరిబ్బన్లు ధరించి పెన్షన్ విద్రోహ దినాన్ని పాటించింది. అసోసియేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శి బాబు ప్రసాద్ మాట్లాడుతూ 80 లక్షల మంది పెన్షనర్లకు 9,000 రూపాయల పెన్షన్ అమలు చేయాలన్నారు. ఈఎస్ఐ సౌకర్యంతో పాటు రైల్వే ప్రయాణంలో రాయితీ కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో శేషగిరిరావు, గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
మేమేం అడగట్లేదు. ప్రతి నెల మా జీతంలో ఎంతైతే రికవరీ చేశారో ఆ రికవరీ చేసినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి మీ దగ్గర ఉన్నాయి. అసలు ప్రిన్సిపల్ బడ్జెట్లో మాకు కనీస పెన్షన్ 9,000 రూపాయలు. ఇప్పుడు ఇవాళ నిన్న కాక ఒకప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో సామాజిక పెన్షన్ అంటే 60 సంవత్సరాలు అనుకున్నాం. అవన్నీ ఇక్కడ సంబంధిత మీ ఎక్స్ట్రా దీంట్లో ఇస్తాం. కానీ మీరు వాళ్ళ చట్ట ప్రకారం అర్హత కనుక ఉంటే, అంటే కొన్ని భర్త చనిపోతే భర్తకి ఇచ్చేటువంటి పెన్షను. ప్రసాద్, ఏపీఆర్పిఏ జిల్లా జనరల్ సెక్రటరీ. ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని ప్రావిడెంట్ ఫండ్ కార్యాలయాల దగ్గర విద్రోహ దినం కార్యక్రమాన్ని మేము చేస్తున్నాం. 1995 నవంబర్ 16వ తారీఖు నాడు ఈ పెన్షన్ భారత ప్రభుత్వం చట్టం చేసిందండి, స్కీమ్ తీసుకొచ్చిందండి. వాస్తవంగా నిన్న ఆదివారం అయింది, అందుకని చెప్పేసి ఇవాళ వర్కింగ్ డే కాబట్టి ఇవాళ ఈ విద్రోహ దినాన్ని మేము పాటిస్తున్నామండి. ఎందుకు దీని విద్రోహ దినం అని చెప్పేసి అంటే, ఈ పెన్షన్ అనేటువంటిది ఉచితంగా ఇవ్వట్లేదండి. ఇది మేము కార్మికులం, సర్వీస్లో ఉండేటువంటి కార్మికులము ప్రతి నెల 8.33% చొప్పున మా దగ్గర రికవరీ చేసి ఆ డబ్బులన్నీ కూడా ప్రావిడెంట్ సంస్థ అట్టిపెట్టుకుని దాని మీద వచ్చేటువంటి వడ్డీ ఏదైతే ఉందో అది కూడా వాళ్ళ దగ్గర అట్టిపెట్టుకుని దాని ప్రకారం మాకు పెన్షన్ ఇస్తున్నారండి. అది కనుక లెక్కేస్తే అసలు మొత్తం వాళ్ళ దగ్గర అట్టు పెట్టుకుంటున్నారు. మా అసలుని వాళ్ళు వడ్డీకి తిప్పటం వలన వచ్చేటువంటి వడ్డీ ఏదైతే ఉందో ఆ వడ్డీలో 60% కూడా మాకు ఇవ్వట్లేదండి. ఇవాళ 1000 రూపాయల పెన్షన్ తోటి ఒక కుటుంబం బతకటం ఎట్లా? దీని మీద సుదీర్ఘకాలం మేము యాజిటేషన్ చేయటం వలన ప్రభుత్వం 2 కమిటీలు వేసిందండి. హోషియార్ కమిటీ అని చెప్పేసి ఒకటి, హై పవర్ కమిటీ అని చెప్పేసి. ఆ కమిటీలు కూడా కనీస పెన్షన్ 3000 రూపాయలు ఉండాలని చెప్పేసి గవర్నమెంట్కి సిఫార్సు చేశారు. అయినా కానీ గవర్నమెంట్ అమలు చేయడానికి సిద్ధపట్టలేదండి. వాస్తవంగా ప్రభుత్వం కనుక చేయదలుచుకుంటే కార్పస్ ఫండ్ అని చెప్పేసి ఉంటుందండి. అంటే మా దగ్గర నుంచి వసూలైనటువంటి డబ్బు ప్రావిడెంట్ ఫండ్ సంస్థ దగ్గర 1995 నవంబర్ నెలలో 5,000 కోట్లండి. ఇవాళ అది 10 లక్షల కోట్లండి. 10 లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వం దగ్గర డబ్బు ఉందండి. ప్రభుత్వమే కనుక మేము అడిగినటువంటి 9,000 రూపాయల కనీస పెన్షన్ ఏదైతే ఉందో ఆ పెన్షన్ కనుక ఇవ్వదలుచుకుంటే ఇప్పుడు ఆ 10 లక్షల కోట్ల రూపాయలకు వచ్చేటువంటి వడ్డీ ఏదైతే ఉందో సంవత్సరానికి 60,000 కోట్ల పైకి వస్తూ ఉందండి. ఆ డబ్బులే సరిపోతాయండి. అదనంగా ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. అందుకని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికైనా 80 లక్షల మంది కార్మికులు, ఉద్యోగులు, మహిళలతో సహా ఈ దేశ సంపదను పెంచడానికి, జీడిపిని పెంచడానికి, ఈ దేశ అవసరాలు తీర్చడానికి శక్తి ఓపికన్నంతకాలం పనిచేశారు. రిటైర్డ్ అయిన వాళ్ళ శేష జీవితం బాగుండాలని చెప్పేసి అంటే 9,000 రూపాయలు కనీస పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి, డిఏ వర్తింపజేయాలని, ఈఎస్ఐ ద్వారా వైద్య సదుపాయం కూడా కల్పించాలని చెప్పేసి, రైల్వే ప్రయాణ ఛార్జీలో రాయితీ ఇవ్వాలని చెప్పేసి ఈ 4 డిమాండ్ల సాధన కోసం ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపడుతున్నాం. ఇందుట్లో స్థానికంగా ఈ ఆఫీస్ పరిధిలో కొన్ని పెండింగ్లో ఉన్నాయండి. ఒకటి, భర్త చనిపోతే భార్య పేరున పెన్షన్ ట్రాన్స్ఫర్ చేయాలా, అది ఒకటి ఉండే. అట్లాగే ఇక్కడ తాడేపల్లి కృష్ణా సిమెంట్స్ ఏదైతే ఉందో దాన్ని దుర్మార్గంగా లాకౌట్ చేశారండి. అందుట్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకి ఇప్పటివరకు పెన్షన్ లేదు. వాళ్ళ ప్రావిడెంట్ ఫండ్ డబ్బులు కూడా పిఎఫ్ సంస్థ దగ్గరే ఉండే. వాళ్ళ ప్రావిడెంట్ ఫండ్ నిధులు వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి, వాళ్ళందరికీ కూడా పెన్షన్ శాంక్షన్ చేయాలని చెప్పేసి స్థానికంగా ఇక్కడ కమిషనర్ గారి పరిధిలో ఉండేటువంటి అంశాలు. అట్లాగే మా సమస్యలన్నింటినీ కూడా ప్రధానమంత్రి గారికి, కార్మిక శాఖ మంత్రి గారికి పంపించమని చెప్పేసి ఒక అర్జీ ఇవ్వటం జరుగుతుంది.